Hi friends, welcome to Idoka Angle. 11 సీట్లు మాత్రమే వచ్చి దారుణంగా ఓడిపోయామన్న ఉక్రోషమో ఏంటో తెలియదు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మీడియా కావచ్చు, నాయకులు కావచ్చు, చాలా దిగజారి ప్రవర్తిస్తున్నారు. ఈ విషయం అందరికీ క్లియర్గా అర్థమవుతుంది. అయితే వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది, గమనించాల్సింది ఏంటంటే, ఇదే విధంగా ప్రవర్తిస్తే ఇప్పుడు వచ్చిన 11 సీట్లు కూడా వస్తాయా రావా అని. అంటే కేవలం ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి రకరకాల విమర్శలు. ఫస్ట్ ఏమో అసలు మేము ఓడిపోవడానికి కారణం ఈవీఎంలని, ఇట్లా రకరకాల రోజుకొక మాట మారుస్తా, పూటకొక కొత్త విషయంలాగా చెప్తా అట్లా గడుపుకొస్తున్నారు. అలాగే ప్రభుత్వం పని చేయకముందే, పని చేయటం ప్రారంభించకముందే కూడా ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు విమర్శలు, అలాగే ఇష్టం వచ్చినట్టు తోలనాడుతున్నారు. అయితే వాళ్ళు విమర్శించే విషయాలు కొన్ని ప్రజల్లో నవ్వుల పాలవుతున్నాయన్న విషయం వాళ్ళకి అర్థమైనా మరి ఆ ఉక్రోషాన్ని భరించలేని స్థితో ఏంటో తెలియదు కానీ అదైతే కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. మనం ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం ఏంటంటే, పరిశ్రమలంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం వచ్చినాక పరిశ్రమలన్నీ వెళ్ళిపోతున్నాయంట. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కంపెనీలంతా ఓ ఎగబడి వచ్చేసినాయంట మన స్టేట్కి. అవి కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే స్థాపించబడిందో వెంటనేనంట అన్నీ కూడా తిరుగుటపాలో అన్ని కంపెనీస్ వెళ్ళిపోతున్నాయంట. అసలు కొత్త ప్రభుత్వం వచ్చి కంపెనీలతో మాట్లాడక ముందే కంపెనీలన్నిటికీ ఎలా తెలిసిపోయింది వీళ్ళ విధానాలు మనకి సరిపడవని? సో ఇలాంటి చౌకబారు విమర్శలతోటి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత హేళనకు గురవుతుందో వాళ్ళకి అర్థం కావట్లేదు. అయితే ఇంకొకటి ఏంటంటే, అమరావతి ప్రాంతంలో దాదాపు 30,000 ఎకరాల పైచిలుకు తీసుకున్నారు కదా రైతుల దగ్గర నుంచి. సో దాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా ఒక అడవిలాగా, శ్మశానంలాగా మార్చేసిందో మనకి తెలుసు. అక్కడన్నీ ముళ్ళ కంపలు, తుమ్మ చెట్లు అన్నీ ఇష్టం వచ్చినట్టు పెరిగిపోయి ఒక పెద్ద అడవిలా తయారైపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం డెఫినెట్గా అమరావతి పనులు పూర్తి చేయాలి, ఈ 5 ఏళ్లలో అమరావతిని పూర్తి స్థాయి రాజధానిగా నిర్మించాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఏంటంటే టెండర్లు పిలిచారు. ఆ టెండర్లు దేనికి? అక్కడున్న ముళ్ళ కంపలు అన్నీ తొలగించడానికి. దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏంటంటే 25,000 ఎకరాల్లో ముళ్ళ కంపలు తొలగించడానికి 25 కోట్లతోటి టెండర్లు పిలుస్తున్నారు అని దాని మీద విపరీతమైన విమర్శలు చేస్తున్నారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఆ ముళ్ళ కంపలు, తుమ్మ చెట్లు అడవిలాగా తయారవడానికి కారణం ఎవరు? కావాలని కక్ష పెట్టుకుని ఆ రాజధానిని, అమరావతి రాజధానిని నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు దాన్ని బాగు చేస్తుంటే కూడా ఏడ్స్ చేస్తుంటే ఇక జనాలు ఎలా బతుకుతారు? ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, సంపద సృష్టిస్తానన్నారు కదా అని. సంపద సృష్టించడం అంటే ఇప్పుడు పనులు ప్రారంభిస్తే అవి మెటీరియలైజ్ అయ్యి కొద్ది రోజుల తర్వాత మనకి దాని నుంచి రిటర్న్స్ మొదలవుతాయి. వీళ్ళంట సంపద సృష్టించడం అంటేనంట ఇలా ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనేనంట సంపద సృష్టించేయాలంట. మరి జగన్మోహన్ రెడ్డి తండ్రి పదవిని అడ్డం పెట్టుకుని ఓవర్ నైట్లో వందల వేల కోట్లు సంపాదించేశాడని చెప్పుకుంటున్నారు కదా. ఒకవేళ వీళ్ళ దృష్టిలో సంపద సృష్టించడం అంటే అలాంటిది అయితే అది ఎవడూ చేయలేడు. అంత నీచంగా, అంత దారుణంగా, అంత జుగుప్సాకరంగా ఎవడూ చేయలేడు. ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? అమరావతిలో ఉన్న ల్యాండ్ బ్యాంక్ ఏదైతే ఉందో అందులో రకరకాల కేంద్ర ప్రభుత్వ సంస్థలు కావచ్చు, ప్రైవేట్ సంస్థలు కావచ్చు వచ్చి పెట్టుబడులు పెడితేనే కదా అవి మెటీరియలైజ్ అయ్యి, సపోజ్ ఇప్పుడు ఒక 100 మందికి జాబులు వచ్చినాయి అనుకోండి, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరుగుతాయి, వాళ్ళ లివింగ్ స్టాండర్డ్ పెరుగుతుంది, వాళ్ళ కొనుగోలు సామర్థ్యం పెరుగుతుంది. వాళ్ళు ఎప్పుడైతే ఎక్కువగా కొనుగోలు చేయటం మొదలుపెట్టారో ఆటోమేటిక్గా ప్రభుత్వానికి పన్నుల రూపంలో కావచ్చు, ఇంకో రూపంలో కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 100 మంది స్థలాలు కొంటున్నారు, రిజిస్ట్రేషన్ ఆదాయం ఉంటుంది గవర్నమెంట్కి. రేపు 1000 మంది స్థలాలు కొన్నారనుకోండి, సో గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ఆదాయం 10 రెట్లు పెరుగుతుంది. సో ఇలా కదా సంపద పెంచడం అంటే, గవర్నమెంట్కి ఆదాయం రావాలి, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలి, వాళ్ళ కొనుగోలు సామర్థ్యం బాగా అధికం అవ్వాలి, అప్పుడే కదా అందరికీ కూడా బెనిఫిట్ ఉండేది. అలా చెయ్యాలి అంటే అక్కడ రకరకాల కంపెనీలు స్థాపించాలి. కంపెనీలు స్థాపించాలంటే ముళ్ళకంపలు చూపించేసి వచ్చి కంపెనీ పెట్టుకుంటే ఎవరైనా వస్తారా అసలు? అయితే ఇప్పుడు అవన్నీ క్లియర్ చేసి ఆ ల్యాండ్ అంతా ఈ పరిశ్రమలకి వీళ్ళకి అందరికీ చూపించి అందులో కొంత ప్రైవేట్ వాళ్ళకి, కొంత కేంద్ర ప్రభుత్వానికి, కొంత రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకి అన్నీ వరుసగా చేసుకుంటూ వెళ్తున్నారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా అక్కడికి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. కన్స్ట్రక్షన్లో బోల్డంతా అవకాశాలు దొరుకుతూ ఉంటాయి. అది కార్మికులు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఆటోమేటిక్గా కంపెనీలు వస్తూ ఉంటే ఆ కంపెనీల్లో ఉద్యోగాలు వస్తూ ఉంటాయి. అవన్నీ ఇవాళ ఓవర్ నైట్ ఇవాళ కంపెనీ స్థాపిస్తాను అంటే ఇవాళ రావు కదా జాబులు. సో దానికి అగ్రిమెంట్లు జరగాలి, ఒప్పందాలు జరగాలి, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వాలి, పని పూర్తి అవ్వాలి, ఫ్యాక్టరీ స్టార్ట్ అయింది అనుకోండి, అందులో జాబులు వచ్చినాయి అనుకోండి, అప్పుడు కదా వచ్చేది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. దాని ద్వారా గవర్నమెంట్కి కూడా ఆదాయం వస్తుంది, దాని ద్వారా కదా సంపద వచ్చేది. అలాగే ల్యాండ్ రేట్లు పెరుగుతూ ఉంటాయి, అలాగే రకరకాల పారిశ్రామికవేత్తలు వేరే దేశాల నుంచి రాష్ట్రాల నుంచి వచ్చి పెట్టుబడులు పెడతా ఉంటారు. అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాల్సింది ఏంటంటే అది ఎంత దారుణంగా ఎంత అసహ్యంగా బిహేవ్ చేస్తుందంటే ఇప్పుడు ఆ ముళ్ళ కంపెనీ ముళ్ళ కంపల్లానే ఉంచేయాలి. ఉంచేస్తే ఎవడు కంపెనీలు పెట్టడు. ఎవడు కంపెనీలు పెట్టకపోతే రాష్ట్రానికి ఆదాయం ఏమి ఉండదు, రాష్ట్ర అభివృద్ధి ఉండదు. అప్పుడు మేము మళ్ళీ లాస్ట్ టైం పంచాం కదా అప్పులు చేసి పథకాలు అలాగే పంచుతాము అని చెప్పి మళ్ళీ జనాల దగ్గరికి వెళ్తారనమాట. కనీసం సిగ్గు శరం ఉండాలి కదా వాళ్ళు మాట్లాడే మాటలకు కానీ చేసే పనులకు కానీ. అంటే ఎప్పుడూ కూడా ప్రజలు ఎలా ఉండాలని కోరుకుంటున్నారంటే ఈ వైసీపీ నాయకులు వాళ్ళు నెలకి 3,000 4,000 ఇస్తే అవి తీసుకుని ఇంకే పని చేయకుండా అలాగే ఉండి వాళ్ళ సామర్థ్యం, వాళ్ళ జీవన ప్రమాణాలు అదే స్టేజ్లో ఉండి అలాగే బతకాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు 4,000 పెన్షన్ కావాలా, 15,000 జీతం ఇచ్చే ఉద్యోగం కావాలా అంటే 15,000 జీతం ఇచ్చే ఉద్యోగం కావాలని కోరుకోవాలి, ఉద్యోగాలు సృష్టించాలి. కానీ లేదు నాకు ఆ 3,000 4,000 పెన్షన్ ఇస్తే నేను జీవితాంతం బతికేస్తాననే పరిస్థితి వీళ్ళు కంటిన్యూ కావాలని కోరుకుంటున్నారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. అందుకనే ఇంత నీచంగా, ఇంత ఘోరాతి ఘోరంగా, సో ఆఖరికి ముళ్ళ కంపలు తొలగిస్తానికి టెండర్ ఇచ్చిన దాన్ని కూడా విమర్శిస్తున్నారంటే వీళ్ళు దిగజారడానికి ఒక లిమిట్ లేకుండా రోజు రోజుకి, ఇంతకుముందు 5 ఏళ్ళ నుంచి దిగజారారు, ఇప్పుడు కూడా ఇంకా ఇంకా అధోపాతాళానికి ఇంకా దిగజారుతూనే ఉన్నారు. మరి వీళ్ళకి సిగ్గు శరం అనేది ఎప్పుడైనా వస్తుందో రాదో.